శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రానికి తెచ్చాడయా. మీ చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాల రాజకీయ నాయకుడని చెప్పుకునే చంద్రబాబు గారు తెచ్చింది ఏందో తెలుసా? పద్నాలుగు లిక్కర్ కంపెనీలు. ఈ రాష్ట్రానికి చంద్రబాబు గారి వలన వచ్చింది పద్నాలుగు లిక్కర్ కంపెనీలే. తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమే లిక్కర్ కంపెనీలు ఈ రాష్ట్రంలోకి వచ్చాయి. ఎవరు విజనరీ? పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారా? పద్నాలుగు మత్తుని ఇచ్చే మద్యాన్ని తెచ్చినటువంటి చంద్రబాబు గారా? ఈ రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే పదిహేడు జిల్లాల్లో అద్భుతమైనటువంటి వైద్యం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఆ వైద్య మెడికల్ కాలేజీల ద్వారా విద్యని అభ్యసించేటటువంటి వైద్య విద్యార్థులు, డాక్టర్స్ వస్తారు రాష్ట్రానికి, మెడికల్ సీట్లు వస్తాయి. ఆర్థికంగా ఆ కాలేజీల పోషణకి కొన్ని సీట్లని ప్రైవేట్ వారికి ఇచ్చేటటువంటి అవకాశాన్ని కల్పిస్తేనే గగ్గోలు పెట్టినటువంటి మీరు ఇవాళ పూర్తిగా దారాదత్తం చేసేస్తున్నారు. ఎవడి సొమ్ము? మెడికల్ కాలేజీలు ఇవ్వడానికి మీ సొత్తా? ఈ రాష్ట్రంలో కట్టినటువంటి మెడికల్ కాలేజీలు, నడుస్తున్నటువంటి మెడికల్ కాలేజీల మీద కూడా విష ప్రచారం చేస్తూ మళ్ళీ అడ్డంగా బుకాయించేటటువంటి కార్యక్రమాలు, ఇది మంచి పద్ధతి కాదు.